వనవాసంలో భాగంగా శ్రీరాముడు సీతమ్మ తల్లితో కలిసి పర్ణశాల నిర్మించుకున్న ప్రదేశానికి పంచవటి అని పేరు ఐదు పెద్ద వృక్షాలు ఒకే చోట ఉండడంతో ఈ ప్రాంతానికి పంచవటి అనే పేరు వచ్చిందని పురాణాలు చెప్తున్నాయి పంచవటి క్షేత్రంలోని చెట్ల చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయని కొందరి విశ్వాసం సరిగ్గా అలాంటి క్షేత్రమే పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం లాలపల్లి గ్రామంలో ఉన్నది ఆధ్యాత్మిక శోభతో నిత్యం కళకళ్లాడే పంచవటి క్షేత్రంలోని విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం చోట మర్రి రావి వేప ఉసిరి మారేడు చెట్లు కలిసి ఉన్న ప్రదేశాన్ని పంచవటి అని పిలుస్తూ ఉంటారు ఇలా ఐదు చెట్లు ఒకే చోట కలిగి ఉండడం చాలా అరుదు ఇలాంటి పంచవటి క్షేత్రమే పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం లాలపల్లిలో ఉంది ఈ ప్రాంతంలో ఒకే చోట ఐదు వృక్షాలు కలిసి ఉంటాయి భక్తుల రాకతో ఈ క్షేత్రం రద్దీగా ఉంటుంది వ్రటవృక్షం అని కూడా అంటారు విష్ణుమూర్తి అంశగా భావిస్తారు వటవృక్షం కిందే శ్రీకృష్ణుడు గీతను బోధించినట్టు పురాణాలు చెబుతున్నాయి మారేడు చెట్టును బిల్వ వృక్షమని కూడా పిలుస్తారు బిల్వ వృక్షము సాక్షాత్తు శివస్వరూపమని పెద్దలు చెబుతారు శివపూజలో వీటికి ప్రత్యేక స్థానం ఉంది రావి చెట్టును అశ్వత్థ వృక్షం అంటారు పలు దేవతామూర్తులు ఈ చెట్టు నీడలోనే ఆరాధింపబడ్డారని చెబుతూ ఉంటారు బుద్ధుడికి జ్ఞానోదయమైంది కూడా రావి చెట్టు కిందనే కావడంతో దీన్ని వృక్షమని కూడా పిలుస్తూ ఉంటారు వేప చెట్టును నింబవృక్షమని కూడా అంటారు సాయిబాబా జీవితంలో ఈ చెట్టుకు ప్రత్యేక స్థానం ఉంది ఉసిరి చెట్టును అమలక వృక్షమని కూడా పిలుస్తారు నదీ స్నానాలు నదీమ తల్లి పూజలు దీపారాధనల్లో ఉసిరికి ప్రత్యేక స్థానం ఉంది ఇంతటి విశిష్టత కలిగిన ఈ ఐదు వృక్షాలతో ఆధ్యాత్మికంగానే కాక ఆరోగ్యపరంగానూ ప్రయోజనం ఉంటుందని ప్రజలు నమ్మకన్న ఆలయ ఆవరణలో మామిడి వెంకట్రెడ్డి అనే గ్రామస్తుడు నలభై ఏండ్ల క్రితం ఐదు ముక్కలు నాటారు ప్రస్తుతం అవి పెరిగి పెద్దయ్యాయి లాలపల్లికి చెందిన వెంకట్రెడ్డి తీర్థయాత్రల్లో భాగంగా సీతమ్మవారు కొలువుదీరిన పంచవటి క్షేత్రాన్ని దర్శించాడు అక్కడి నుండి చెట్లను తీసుకుని వచ్చి లాలపల్లిలో నాటినట్టు స్థానికులు చెప్తున్నారు మల్లన్న గుడి కోసం సుమారు ఐదు ఎకరాల స్థలాన్ని ఆయన విరాళంగా ఇచ్చారు నలభై ఏళ్ల నుండి గ్రామస్తుల సహకారంతో ఆలయ అభివృద్ధికి కృషి చేస్తూ వస్తున్నారు ప్రస్తుతం ఆలయ పర్యవేక్షణ బాధ్యతలు వెంకటరెడ్డి కుమారుడు రవీందర్ రెడ్డి చూస్తున్నారు ప్రాంగణంలో పంచవటి అనే చెట్లు నాటడం జరిగింది పంచవటి అంటే రావి వేప మర్రి జువ్వి మేడి ఈ ఐదు రకాల చెట్లు చాలా కూడుకున్నటువంటివి వీటిని పురాణాలలో చాలా గొప్ప శక్తివంతమైనటువంటి చెట్లుగా పేర్కొనడం జరిగింది వీటి చుట్టూ ఒక కోటి జపాలు చేస్తే ఎంత పుణ్యం వస్తుందో ఒక ప్రదక్షిణ చేసినట్టయితే మనకు అంతే పుణ్యం వస్తుంది వివిధ గ్రామాల నుండి కూడా చాలామందికి దీని చెట్ల ప్రాశస్తం తెలియదు చాలామంది ఇక్కడికి వచ్చి ప్రదక్షిణ చేసినట్టయితే సంతానం లేని వారికి సంతానం దీర్ఘకాలిక రోగాలు ఉన్నటువంటి వాళ్ళకు దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయి తర్వాత మానసిక వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళకు కూడా మానసిక వ్యాధులు నయమవుతాయి ఇది చాలా పటిష్టమైనటువంటి బలమైనటువంటి శక్తి కలిగినటువంటి చెట్లు ప్రభుత్వ స్థలాన్ని ఎవరు ఆక్రమించుకోకుండా దీన్ని కట్టుదిట్టంగా ఉంచి ఈ స్థలాన్ని దేవస్థానానికి ఉంచడం జరిగింది ఆ విధంగా ఉండడం వల్ల దేవస్థాన ప్రాంగణం చెట్టు చుట్టూ చెట్లతోని కలకలలాడుతుంది తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి గ్రామస్తులు గ్రామ పెద్దలు యువకులు కూడా ఈ యొక్క ఆలయ అభివృద్ధి కొరకు శతావిధాలు ప్రయత్నిస్తున్నారు ఈ పంచవటి క్షేత్రానికి జిల్లా నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తూ ఉంటారు పంచవటి చుట్టూ ప్రదక్షిణలు చేయడంతో పాటు మల్లన్న ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు గ్రామంలో ఇలాంటి పుణ్యక్షేత్రం ఉండడం స్థానికులు అదృష్టంగా భావిస్తున్నారు ప్రతి ఒక్కరూ పంచవటి క్షేత్రాన్ని దర్శించుకోవాలని వారు కోరుతున్నారు మా పెద్దవాయిన మామిడి వెంకటరెడ్డి గారు అని నాటడం జరిగింది గత యాభై సంవత్సరాల నుండి ఆ యాభై సంవత్సరాలు ఇప్పుడు పంచవాటి ఐదు చెట్ల ప్రాముఖ్యత ఏంటంటే ఐదు ఇక్కడ దానికి ఏ దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నా కానీ ఏవి ఉన్న ఆరోగ్యపరంగా ఏ సమస్యలు ఉన్నా కానీ వా చెట్ల చుట్టూ తిరిగితే ఎంతో కోటి జపాలు చేసినంత ఇది ఇవి ఉండడం నీకు లాల్పల్లానికి ఆ గ్రామానికి అదృష్టం ఎందుకంటే ఆ చెట్ల చుట్టూ తిరగాలి అవి ఊక తాకూడదు ఎందుకంటే తాకితే ప్రాముఖ్యత తగ్గు తాకకుండా మనం గోడ పెట్టడం జరిగింది ఇంకా లోపల కూడా గోడ ఏర్పాటు చేయడానికి మా ఆలయ కమిటీ కానీ తర్వాత ఊరికి గ్రామ ప్రజలం కానీ చేయడానికి అది గోడ పెట్టడానికి మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది